హలో అండి, welcome to Marapuraani Ruchulu. ఈరోజు మనం ఆంధ్ర స్పెషల్ పెసరట్టు పెసరట్టు ఎలా చేయాలో చూద్దాము. చాలామందికి తినే ఉంటారు మీరందరూ పెసరట్టు. సో దానికి కావాల్సిన పదార్థాలు పెసలు, ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి. సో పెసలు నేనేం చేశానంటే రాత్రి నానబెట్టుకున్నాను. సో పొద్దున్న మనకి బ్రేక్ఫాస్ట్కి చేసుకునేటట్టుగా వీలుంటుంది, లేకపోయినా మధ్యాహ్నం లంచ్లో తిన తినడానికి ఇష్టపడే వాళ్ళు అలా కూడా చేయొచ్చు. నెయ్యి నెయ్యి అన్నంలో కూడా పెట్టుకుని తినేవాళ్ళు ఉంటారు పెసరట్టు. సో రకరకాలుగా తినచ్చు. సో పెసరట్టు చాలా it's highly nutritious and protein rich and high antioxidants, దాంట్లో లోవర్ గ్లైసమిక్ ఇండెక్స్, చాలా విధాల అది overall very healthy and delicious breakfast and snack. So ఉల్లిపాయనేమో సన్నగా చిన్న చిన్న ముక్కలు తరుక్కోవాలి. పచ్చిమిరపకాయలు కూడా అలాగే సన్నగా చిన్నగా తరిగాను. అల్లం అల్లం కూడా సన్నగా చిన్నగా తరగాలి. ఇవన్నిటికీ పెసరట్టు వేశాక దాని మీద వేసే ఫిల్లింగ్కి ఉపయోగపడడానికి ఇవి తరుక్కోవాలన్నమాట. సో ఈ నానబెట్టు పెసలు మనం చక్కగా మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ పెసల్లో నానబెట్టినప్పుడు కొద్దిగా, ఎక్కువ అక్కర్లేదు, కొద్దిగా ఒక నాలుగైదు బియ్యపు గింజలు కూడా వేసుకుంటే మీరు కొంచెం క్రిస్పీనెస్ వస్తుంది అనమాట, కొంచెం కరకరలాడడానికి అన్నట్టు. మరీ ఎక్కువ వేయకండి. మనకి main idea is to have a protein rich food. So అది అదనమాట. సో ఆ పెసలు నానబెట్టుకున్న పెసలు మనం చక్కగా మిక్సీలో వేసేసి, లేకపోతే రోట్లో రుబ్బుకుని, రోట్లు రోలు ఉంది అంటే రోట్లో కూడా రుబ్బుకోవచ్చు. సో మిక్సీలో వేసి చక్కగా దాన్ని ఇలాగా మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి. చేసుకుని దోశలు అంతా మెత్తగా లేకపోతే చలివిడి ముద్దలాగా అట్లా అంతా అక్కర్లేదు పెసరట్లకి. కొంచెం మనకి ఇట్లా వరకగా ఉంటే కొద్దిగా, మరీ అలానే మరీ కోర్స్గా కాకుండా చూసుకుని మీడియంగా ఇట్లాగే కన్సిస్టెన్సీ చూసుకుని అలా చేయాలి. ఉప్పు వేయడం మర్చిపోకుండా, నేను ఇందాక ఉప్పు చూపించలేదు కదా అని ఉప్పు వేసుకోకుండా, మరీ అంత హెల్తీగా కాదు, ఉప్పు వేసుకోవచ్చు. ఉప్పు వేసుకుని తినచ్చు అనమాట మనం. సో ఉప్పు వేసుకుని, అదే ఉప్పు వద్దనుకున్న వాళ్ళు మానేసుకోవచ్చు, కానీ ఉప్పు లేనిదే మనం ఏమి ఇప్పుడు పరీక్ష రాసి పేపర్ మీద మనం పేరు రాయకుండా ఇచ్చేసినట్టు ఉప్పు లేకుండా వంటలు చేయకూడదు. సో జీలకర్ర కూడా వేయాలి దీంట్లో. జీలకర్ర కూడా దీనికి కొంచెం రుచి రుచి ఆరోగ్యం కూడా మంచి డైజెషన్ పెసరట్లు. సో అందుకని మనం ఇవన్నీ వేసుకుంటే వేసుకుని చక్కగా ఇలా కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకుని దాన్ని కాల్చుకునే ముందర ఇట్లా వేసుకుంటే ఈ లోపల పెనం, నిప్పు మీద పెనం కూడా పెట్టాను నేను. సో వేడెక్కే లోపల మనకి ఈ పనులన్నీ అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు పెనం కాలింది మనకి, కొద్దిగా నీళ్లు చల్లుకుని చూసుకుంటే మీకు కాలింది లేనిది తెలుస్తుంది. బాగా మంచిగా వేడెక్కాక సో పెసరట్టు ఇలా వేసేసుకుని దాని మీద మనం ఒక గరిట రెండు గరిటెలతోటి వేసుకుంటే పెనం సైజుని బట్టి ఇలా చక్కగా దోశ తిప్పినట్టే, మన ఆంధ్ర దోశ అనమాట పెసరట్టు అంటే. ఇటు వచ్చి very highly rich in protein ఇది. సో అందుకని మనం ఇలా చక్కగా ఇలా తిప్పేసుకుని దాన్ని దోశ వేసుకున్నట్టుగా పైన ఇప్పుడు మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి అవన్నీ వేసుకోవచ్చు అనమాట. సో ఈ పెసరట్టుకి పైన కొంచెంగా నూనె కూడాను అటు ఇటు నూనె వేసుకుంటే మనకి బాగా కాలుతుంది ఎర్రగా. సో చుట్టూతా నూనె వేసేసుకోండి. నూనె వేసేసుకుంటే బాగా కాలుతుంది. ఇది నేను ఒక్కొక్కసారి ఇట్లాగా కొంచెం మధ్యలో ఇట్లా చిన్నగా స్లిట్ లాగా చేస్తూ ఉంటాను. సో that మధ్యలో కూడా కొద్దిగా నూనె వేద్దాం అన్నట్టుగా ఒక చుక్క, ఎక్కువ అక్కర్లేదు సుమండి, కొంచెం వేసుకుంటే చాలు. అది ఇప్పుడు నేను ఇందాక తరిగి ఉంచుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, సో ఆ ఉల్లిపాయలు ఇలా చక్కగా పెసరట్టు మీద, మన పిజ్జా మీద వాడు వేస్తాడు కదా మోడర్న్ పిజ్జాలు, సో అలాగే మన పెసరట్టు మీద చక్కగా ఇట్లాగ మంచిగాను తరిగించుకున్న ఉల్లిపాయలు, అల్లము, పచ్చిమిరపకాయలు అవన్నీ ఇలాగా వేసేసుకోవాలి. సో మన కారం పచ్చిమిరపకాయలు ఎక్కువ వద్దు అనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. అల్లం కూడా అంతే, అల్లం నాకు అంత రుచికరం కాదు అనుకున్న అల్లం మంచిది మరి డైజెషన్కి. సో అందుకని చక్కగా వేసుకోండి అల్లం, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది, మంచిగా డైజెస్ట్ అవుతుంది పెసరట్టు. సో దీన్ని ఇలా కాలనిద్దాం కాసేపు. సో పెసరట్టు ఇట్లాగా ఇందాక వేసుకున్నట్టుగాను మనకి ఇప్పుడు కాలుతో చూసారా, బాగా కాలింది ఇది. ఇది బాగా కాలి మనకి ఇట్లాగా ఎడ్జెస్ అంతా కూడా చక్కగా ఇట్లా కాలినట్టుగా మీకు తెలుస్తుంది. ఇలా బ్రౌన్ కలర్లో వస్తే అప్పుడు తీయడానికి రెడీగా ఉందన్నట్టుగా తెలుస్తుంది అనమాట. మీకు కావాలంటే వెనక్కి తిప్పుకోవచ్చు, లేకపోతే ఆల్మోస్ట్ ఇదంతా కాలిపోయింది అంటే ఇలాగే మడిచేసుకోవచ్చు కూడాను. ఈ ఉల్లిపాయలు అవన్నీ కూడా చక్కగాను దాంతోపాటు మనకి ఇదయ్యాయి అనమాట, ఆల్రెడీ వేగి ఇదిగా ఉంటుంది. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ప్లేట్లో ఈ పెసరట్టుకి కాంబినేషను ఉప్మా ఉప్మా కూడా చేసుకోవచ్చు. నేను ఇవాళ అవన్నీ మీకు చూపించట్లేదు, పెసరట్టు ఒక్కటే చూపిస్తున్నాను. పెసరట్టు ఒక్కటి కూడా తినచ్చు, ఏమీ పర్వాలేదు, చక్కగా రుచికరంగా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది, మీకు ఇష్టం ఉంటే, లేకపోయినా అలాగే తినేయచ్చు. అల్లం పచ్చడి అల్లం పచ్చడి చేశాను. ఆ అల్లం పచ్చడి రెసిపీ కూడా మీకు నెక్స్ట్ టైం చూపిస్తాను. సో అల్లం పచ్చడి పెట్టాను ఇందులో నంచుకోవడానికి. కొబ్బరి పచ్చడి కూడా చేసుకోవచ్చు మీరు, మన దోశలకి ఇడ్లీలకి వేసుకుంటాం కదా, అలాగే చక్కగా కొబ్బరి పచ్చడి కూడా వేసుకుని పెసరట్టు తినచ్చు అనమాట. సో ఇది మంచిగా మనకి Crispy గా కరకరలాడుతూ ఇక్కడ పెసరట్టు రెడీ. అదండి మన ఆంధ్ర స్పెషల్ దోశ పెసరట్టు. మీరు కూడా ట్రై చేసేయండి మరి ఇంకా.